సూత్రం నాయన పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు, వందనాలు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. యేసు రాజా నీకే స్తుతులు స్తోత్రాలయ. మహోన్నతుడ, మహాశక్తిమంతుడా, నీకే స్తుతులు స్తోత్రాలయ. గొప్ప దేవా నీకే స్తుతులు స్తోత్రాలయ. రాజులకు రాజైన దేవా నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయం అందు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. బలహీనలను జ్ఞాపకం చేసుకోండి. పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలయ. ఎవరైతే షుగర్, బీపీ, థైరాయిడ్తో నానా తండ్రి, కిడ్నీ సమస్యలతో, లివర్ సమస్యలతో, కాళ్ళు నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారిని ప్రతి ఒక్క బిడ్డని నన్ను యేసుక్రీస్తు నామంలో ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారో నాయన తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకి మంచి జీర్ణాశయం దయచేయండి. గ్యాస్ ట్రబుల్ నుంచి కూడా విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు. జాబ్ లేని వారు జాబును దయచేయండి. జాబ్ చేస్తున్నారు ప్రమోషన్ దయచేయండి. ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలయం. వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు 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 తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. జాబ్ లేని వారికి జాబ్ దయచేయండి. జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు దయచేయండి. అలాగే నాన్న చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేస్తున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి రెక్కల కష్టార్జితం దీవించండి. చిరు వ్యాపారం, వ్యాపారం చేసుకున్న వారు నాన్న తండ్రి ప్రేమ చేతి పని చేసుకున్న వారు ప్రతి ఒక్కరి బిడ్డ రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి నీ కృపను దయచేవ తండ్రి. పరిశుద్ధ వివాహాలు జరగడానికి నీ కృపను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ ఘనమైన కార్యములు జరిగించండి. వివాహమైన వారికి గర్భఫలం దయచేయండి. గర్భఫలం లేని వారికి నన్ను శ్రేష్టమైన బహుమానం ఇచ్చి ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ గొప్ప కార్యం జరిగించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నన్ను తండ్రి ప్రభ గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి నన్ను సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నన్ను రక్షణ లేని వారిని రక్షించుకోండి. రక్షింపబడిన వారిని మరింతగా నన్ను తండ్రి బలపరిచి నీ కృపలో నన్ను తండ్రి వాడుకోమని నాన్న యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.